హాయ్ అండి, మనకి బాగా బలాన్ని ఇచ్చి juice రెసిపీతో వచ్చానండి. అదేంటంటే amla beetroot carrot juice అన్నమాట. abc juice అంటారు కదా అది. ఈ juice మనం తాగడం వల్ల మన హెల్త్, ఆమ్లా వల్ల మనకి సి విటమిన్ దొరుకుతుంది juice లో, మన ఇమ్యూనిటీ కూడా బూస్ట్ చేస్తుంది ఆమ్లా అనేది. బీట్రూట్ క్యారెట్ ఏంటంటే మన బ్లడ్ని పెంచేదానికి ఉపయోగపడుతుంది. తయారీ విధానాన్ని చూపిస్తాను, చూసేయండి. abc juice మనము ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నామండి. నేను ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక బీట్రూట్ తీసుకున్నాను, అట్లానే ఆమ్లా తీసుకున్నాను. ఆమ్లా 3 తీసుకున్నానండి. దీంట్లో ఫస్ట్ క్యారెట్ వేస్తున్నాను, తర్వాత బీట్రూట్ వేస్తున్నాను, నెక్స్ట్ ఆమ్లా వేసానండి. ఇవన్నీ బాగా మిక్సీ పట్టుకుందాం మనము. దీంట్లోనే ఒక 2 గ్లాసెస్ వాటర్ వేస్తానండి నేను. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుందాము, అట్లానే దీంట్లో స్ట్రైనర్ పెట్టుకుందామండి. స్ట్రైనర్ పెట్టుకొని దాని మీద కర్చీఫ్ కూడా వేసుకుందాము. కర్చీఫ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఈ గుడ్డలో మొత్తము ఆ పిప్ అంతా వేసేస్తాం కదా, గట్టిగా పట్టుకొని పిండడానికి ఉంటుంది. చూపిస్తాను నేను మీకు. చూస్తున్నారు కదా, ఈ juice మనం ఇప్పుడు దీంట్లో వేసేద్దాము. సో that పిప్ అంతా ఒక దగ్గర స్టాక్ అయిపోతుంది. మొత్తం వేసేసాను చూడండి. క్లాత్ ఇట్లా పెట్టుకొని తీసేద్దాం పైకి. ప్యూర్ juice అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ గుడ్డను పట్టుకొని ఇట్లా ఈజీగా తిప్పుకోవచ్చు అనమాట. స్ట్రైనర్ అయితే ఒత్తుకోవాలి కాబట్టి ఆ బాధ లేకుండా ఇదిగోండి గుడ్డను పట్టుకొని ఇట్లా తిప్పుకుంటే juice అంతా కిందకు వచ్చేస్తుంది. ఈ juice ని, ఈ పిప్పిని మనం వేస్ట్ చేయకుండా మొక్కలకి వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళల్లో కలిపి మంచిగా ఇవి కూడా బలంగా వెదుగుతాయి. ఇంతేనండి. ఇప్పుడు మనము దీంట్లో మొత్తం వేసేసుకొని చూసినారా ఎంత బాగా వచ్చిందో juice. నేనైతే ఒక స్పూన్ హనీ కూడా వేసుకుంటున్నాను దీంట్లో. ఒక స్పూన్ హనీ మిక్స్ చేసుకొని తాగితే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతేనండి, abc juice ఈజీగా తయారైపోయింది. ఇది హెల్త్కి చాలా మంచిది, అందరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.